ntr కొడుక్కి రాఖీ కట్టారట తారకరత్న కూతురు. తారకరత్న కూతురు మరి జూనియర్ ntr కొడుకు అభయ్కి, భార్గవ్కి ఇద్దరికి రాఖీలు కట్టారట. మొత్తానికి ఇలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో కజిన్స్ చాలామంది ఉంటారు. అలా ఏదైనా ఒక అకేషన్ వచ్చినప్పుడు అందరూ కలుసుకోవడం చాలా బాగుంటుంది. మొత్తానికి ఇప్పుడు రాఖీ పండుగ సందర్భంగా నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఒకచోట చేరారు. అందరూ కలిసి రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకోగా తారకరత్న కూతురు మన ntr పిల్లలు ఇద్దరికీ కూడా రాఖీ కట్టి ఎంతో చక్కగా విషెస్ని అందించారు. సో ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలతో పాటు సో NTRకి సంబంధించినటువంటి పిల్లలు అభయ్, భార్గవ్ ఇద్దరు కూడా సో తనకు రాఖీ కట్టినందుకు వాళ్ళ అక్కకి గిఫ్ట్స్ కూడా ఇచ్చినట్టుగా అయితే సమాచారం. సో నందమూరి కుటుంబ సభ్యులు ఈ రాఖీ సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. నందమూరి బాలకృష్ణ ఇంట్లోనే ఈ వేడుకలు జరిగినట్టుగా అయితే సమాచారం. సో ఈ సందర్భంగా మన నందమూరి బాలకృష్ణ ఇంట్లో మన ntr ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఇతర ఫ్యామిలీ నందమూరి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకటిగా చేరినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇక ntr సినిమా విషయానికి వస్తే జూనియర్ ntr ప్రస్తుతం దేవరా అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ 27న థియేటర్లో రావడానికి సిద్ధంగా ఉంది. సో దేవరా సినిమాని మరి కొరటాల శివ ఎంతో ప్లాన్డ్గా అయితే మన ముందుకు తీసుకొస్తున్నారు. ఈ సినిమా 2 పార్ట్లుగా రాబోతున్న సంగతి తెలిసిందే. మొదటి పార్ట్లో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా మరి మ్యూజిక్ అనిరుద్ ఇస్తున్నారు. సో ఈ సినిమా మీద పాన్ ఇండియా రేంజ్లో మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.